హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ చామగడ్డ కోడిగుడ్డు పులుసు. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా రుచిగా ఉండే ఈ రెసిపీని సులభంగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చామగడ్డ కోడిగుడ్డు పులుసు తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: పావు కేజీ చామగడ్డలు, 4 ఎగ్స్, చింతపండు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, మెంతుపొడి, ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పసుపు, కారం, ఉప్పు. ముందుగా ఒక బౌల్ తీసుకొని చామగడ్డలను ఇందులో వేసుకోవాలి. ఇవి మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. వీటిని స్టవ్ పై పెట్టుకొని 10 to 15 minutes వరకు ఉడికించుకోవాలి. చామగడ్డలు ఉడికేలోపు ఒక 4 ఎగ్స్ని వేరే బౌల్లో తీసుకొని వీటిని కూడా ఉడికించుకోవాలి. చామగడ్డలు కోడిగుడ్లు ఉడికేలోపు ఇంకో బౌల్ తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడిగిన చింతపండులో నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. చామగడ్డలు ఇలా బాగా ఉడికాక దించి వీటిని క్లీన్ చేసుకోవాలి. చామగడ్డలను ఒకసారి కూల్ వాటర్తో కడుక్కొని చల్లారాక ఇలా పొట్టునంతా తీసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న చామగడ్డలను పెద్దగా ఉన్న వాటిని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ పై ఒక పాత్రను పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త చిటపట అన్నాక ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక రెబ్బ కరివేపాకు, చిటికెడంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామగడ్డలు ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చామగడ్డలను మూత పెట్టి ఒక 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న గుడ్లను తీసుకొని ఇలా క్లీన్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలాగే అన్ని కోడిగుడ్లకి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
చామగడ్డలు ఇలా బాగా ఫ్రై అయ్యాక 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పును వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉప్పు కారం బాగా ముక్కలకు పట్టాక ముందుగా నానబెట్టిన చింతపండు నుంచి చింతపండు రసం తీసుకొని పోసుకోవాలి. ఇలా చింతపండు రసం అంతా పోసుకున్నాక ఒకసారి పులుపును చూసుకొని వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా మూతని మొత్తం కాకుండా ఇలా కొంచెం ఇలా పెట్టుకొని ఉడికించుకోవాలి. పులుసు ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా ఉడికించుకొని ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ను ఇందులో వేసి ఉడికించుకోవాలి. పులుసు ఇలా బాగా మరుగుతున్నప్పుడు కొంచెమంతా మెంతిపొడిని వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయిందండి. చివరిగా దించే ముందు కొద్దిగంత కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకొని దించుకొని సర్వ్ చేసుకోవడమే.
చామగడ్డ పులుసు వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.